హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఒక స్త్రీ చనిపోయే వరకు తన భర్తకు ఇవ్వనిది ఏమిటి? ఏ పనిని ఒక భార్య తన భర్త కంటే ముందే చేయాలి అని అనుకుంటుంది? పార్వతీమాత మహాశివుడిని రెండు ప్రశ్నలు అడిగింది. అవి ఏమిటంటే, ఏ స్త్రీ తన భర్త కంటే ముందే ఈ పనిని చేయాలి అనుకుంటుంది? అలాగే ఏ వస్తువును ఒక స్త్రీ తన భర్త చనిపోయే వరకు అతనికి ఇవ్వదు? ఈరోజు తెలుసుకోబోయే ఒక రహస్యమైన కథ అనేది మీకు ఎన్నో పాఠాలను నేర్పబోతుంది. ఈ కథని పూర్తిగా వింటే ఒక స్త్రీ తన భర్తకు ఇవ్వని ఆ వస్తువు ఏమిటో, అలాగే తన భర్త కంటే ముందు ఒక స్త్రీ చేయాలి అనుకుంటుంది ఏమిటో వివరంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఒక స్త్రీ వివాహానంతరం తన భర్తకు పూర్తిగా అంకితమై ఉంటుంది. ఇక భార్య దగ్గర ఉన్న ప్రతి వస్తువు మీద పురుషుడికి అంటే తన భర్తకు హక్కు ఉంటుంది. అలాగే తన భర్త దగ్గర ఉన్న ప్రతి దానిపై స్త్రీకి కూడా హక్కు ఉంటుంది. ముఖ్యంగా తన భర్తను సంతోషంగా ఉంచడానికి ఒక భార్య ఇష్టపూర్వకంగానే తన దగ్గర ఉన్న ప్రతి దాన్ని కూడా తన భర్తకి ఇస్తుంది. కానీ ఒక భార్య తన భర్త చనిపోయే వరకు కూడా అతనికి ఇవ్వకుండా ఉండేది ఏమిటి? ముఖ్యంగా ఎటువంటి పనిని భర్త కంటే ముందే భార్య చెయ్యాలి అనుకుంటుంది? అయితే ఈ ప్రశ్న వినడానికి వింతగా అనిపించవచ్చు, కానీ ఈ ప్రశ్నకు సమాధానం మన ధర్మ గ్రంథాలు మరియు ఆచారాలకు విభిన్నమైనది కాదు. ముఖ్యంగా ఈ ప్రశ్నకు సమాధానం దాదాపు అందరికీ తెలుసు. ముఖ్యంగా ఒక భర్త తన భార్యకు జీవించి ఉన్నప్పుడు ఒక వస్తువుని ఇవ్వగలరు, కానీ స్త్రీ జీవించి ఉన్నంతకాలం ఆ వస్తువును భర్తకు మాత్రం ఇవ్వలేదు. కాబట్టి ఈ ప్రశ్నలకు సమాధానం ఈరోజు మనం ఈ వీడియోలో ఒక కథ ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని పూర్తిగా చూసే ముందు మీరు కూడా ఆ మహాదేవుని భక్తులైతే ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేసి ఓం నమః శివాయ, హరహర మహాదేవ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఒకసారి శివుడు పార్వతీదేవి కైలాస పర్వతం మీద పాచికలాట ఆడుతూ ఉన్నారు. ఇక ఆట మధ్యలో వారిద్దరూ కూడా సరదాగా మాట్లాడుకుంటూ ఉన్నారు. అయితే ఆ సమయంలో పార్వతీదేవి శివుడు చెప్పే పాఠాల ద్వారా జ్ఞానాన్ని ఎందుకు పొందకూడదు అని భావిస్తూ ఉంది. అలా ఆలోచిస్తున్న పార్వతీదేవి శివుడిని కొన్ని ప్రశ్నలు అడుగుతూ ఉంది. ఇక ఆ ప్రశ్నలకు శివుడు కూడా చాలా అద్భుతంగా సమాధానం చెబుతూ ఉన్నాడు. అయితే ఆ తర్వాత పార్వతీమాత ఆ మహాదేవుడిని ఎటువంటి ప్రశ్నలు అడిగింది అంటే, ఆ ప్రశ్న అనేది ఎంతో కఠినమైనది మరియు రహస్యపూరితమైనది. ఇక పార్వతీమాత ఏమని అడిగింది అంటే, ఓ మహాదేవా, ఒక స్త్రీ మరియు పురుషుల మధ్య సంబంధం అనేది ప్రేమ, విశ్వాసం, త్యాగం మరియు అంకితభావం ద్వారా ఏర్పడుతుంది కదా. అయితే వాటిలో ఏదైనా లోపం ఉంటే వారి బంధం యొక్క పునాది అనేది బలహీనంగా మారుతుంది కదా. ముఖ్యంగా చాలాసార్లు వారి మధ్య ఉన్న ఈ కారణంగా వారి సంబంధాలు కూడా విచ్ఛిన్నమవుతూ ఉంటాయి. ఎందుకంటే భార్యాభర్తల మధ్య మోసానికి తావులేదు అంటారు కదా. కాబట్టి ఎప్పుడు స్త్రీ పురుషుల మధ్య ఏదైనా మోసం జరిగితే ఆ బంధం అనేది ఖచ్చితంగా తెగిపోతుంది. ఇక ఏ కుటుంబంలో అయితే ప్రేమ, విశ్వాసం ఉంటాయో వారి కుటుంబ జీవితం కూడా చాలా ఆనందంగా ఉంటుంది. ఇక ఏ కుటుంబంలోని భార్యాభర్తల మధ్య మోసాలు, అబద్ధాలతో నిండి ఉంటుందో వారి జీవితం కలహాలతో, తగాదాలతో నిండి ఉంటుంది. అలాగే ఆ భార్యాభర్తల మధ్య బంధంలో కూడా బలం అనేది ఉండదు. అటువంటి భార్యాభర్తల మధ్యలో బలం కూడా ఉండదు కదా. అందుకే ఒక స్త్రీ తన భర్త మరణించే వరకు ఎటువంటి పని చేయకుండా ఉంటుందో తెలుసుకోవాలి అనుకుంటున్నాను మహాశివ. అలాగే తన భర్త కంటే ముందు ఏ పని తన భార్య చేయాలనుకుంటుందో దయచేసి నాకు తెలియజేయండి. ఎందుకంటే ప్రతి పనిలోనూ స్త్రీ తన భర్తకి మొదటి స్థానాన్ని ఇస్తుంది. కానీ భర్త కంటే ముందు ఒక పని భార్య చేయాలనుకుంటుంది. ఆ పని ఏమిటి? అయితే పార్వతీమాత అడిగిన రెండు ప్రశ్నలు విన్న తరువాత ఆ మహాశివుడు పార్వతీమాతను చూసి చిరునవ్వు నవ్వి ఈ విధంగా అన్నాడు. అయితే పార్వతీదేవి అడిగిన ప్రశ్నలకు మహాదేవుడు సమాధానంగా ఓ కథ ద్వారా చెప్పారు. మరి మీరు కూడా సమాధానాలు తెలుసుకోవాలి అనుకుంటే ఈ కథను జాగ్రత్తగా వినండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఒకానొక సమయంలో భూమి మీద ఒక అందమైన నగరం ఉండేది. అయితే ఆ నగరానికి చెందిన మహారాజు కుమారుడికి పెళ్లి అనేది జరగబోతుంది. అందుకే రాజుగారి ప్యాలెస్ను అందమైన పూలు, రంగురంగుల పూలతో అలంకరించారు. ఇక మరొక వైపు యువరాజు పెళ్లి చేసుకోబోతున్న అమ్మాయి చూడడానికి ఎంతో అందంగా ఉంటుంది. అందుకే యువరాజు కూడా తన గదిలో పడుకుని తన పెళ్లి చేసుకోబోతున్న యువరాణి గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. ఇక యువరాణి గురించి ఆలోచిస్తూ అకస్మాత్తుగా యువరాజుకు యువరాణిని కలవాలి అని అనిపించింది. ఇక ఆ క్షణంలోనే యువరాజుకి యువరాణి దగ్గరికి వెళ్ళాలి అనిపించింది. అందుకే అతను ఒక ప్లాన్ చేసి రహస్యంగా ప్యాలెస్ నుంచి బయటకు వెళ్ళిపోయాడు. ఇక ఆ తరువాత గుర్రపుశాల నుండి యువరాజు ఒక గుర్రాన్ని తీసుకుని యువరాణిని కలవడానికి గుర్రం మీద ప్రయాణిస్తూ ఉన్నాడు. అయితే అలా గుర్రం మీద స్వారీ చేస్తున్నప్పుడు అడవి గుండా వెళ్తున్న సమయంలో యువరాజుకు చాలా దాహం వేస్తుంది. ఇక వెంటనే ఆ రాకుమారుడు నీటిని వెతుక్కుంటూ అడవిలో అటూ ఇటూ తిరగడం ప్రారంభించాడు. అయితే ఎక్కడా కూడా అతనికి ఎటువంటి నీటి జాడ కనిపించలేదు. అయితే కొద్ది దూరంలో అతనికి ఒక నది లేదా చెరువు కనబడినా కూడా అక్కడ కూడా నీరు మాత్రము లేదు. ఈ విధంగా యువరాజుకు దాహం వేసి అడవిలో తిరుగుతూ చివరికి ఒక గుడిసె దగ్గరకు చేరుకున్నాడు. అయితే ఆ గుడిసెకు దగ్గరలోనే అతనికి ఒక బావి కనిపించింది. ఇక ఆ బావిని చూసి ఈ బావిలో తప్పకుండా నీరు ఉండొచ్చు అని ఆశతో యువరాజు వెంటనే ఆ బావి దగ్గరకు వెళ్ళాడు. ఆ బావిలో చూడగానే ఆ బావి నిజంగానే నీటితో నిండి ఉంది. ఇక ఆ నీటిని చూసి యువరాజుకు మరింత దాహం పెరిగింది. వెంటనే అతను ఆలస్యం చేయకుండా బావిలో నీటిని బయటకు తీసి తాగడం ప్రారంభించాడు. ఆ గుడిసెలో నుంచి ఒక ముసలావిడ బయటకు రావడాన్ని చూశాడు. ఇక వెంటనే ఆ ముసలావిడ యువరాజుతో ఏమని చెబుతుంది అంటే, ఓ బాటసారి, నువ్వు ఈ బావిలోని నీటిని తాగావా అని ప్రశ్నిస్తుంది. ఒకవేళ నువ్వు కనుక ఈ బావిలోని నీటిని తాగి ఉంటే నువ్వు నిజంగా చాలా పెద్ద తప్పు చేశావు. ఎందుకంటే ఈ బావిలోని నీరు ఒక మహర్షి శాపంతో నిండి ఉంది. ఇక ఈ బావిలో నీటిని తాగిన వ్యక్తి నరమాంస భక్షకుడు అవుతాడు. కాబట్టి ఆ మహర్షి శాపం కారణంగా నువ్వు కూడా ఈ రోజు నుండి ప్రతిరోజు రాత్రి సమయంలో నరమాంస భక్షకుడిగా మారుతావు అని చెబుతుంది. అంతేకాకుండా రాత్రి సమయంలో ఏ వ్యక్తి అయితే నీ దగ్గరకు వస్తారో వారిని నువ్వు భోజనంగా స్వీకరిస్తావు. ఇక ఆ సమయంలో నువ్వు నీ దగ్గరికి వచ్చిన వాళ్ళు నీ తల్ల తండ్ర లేదా నీ భార్యన సోదరుడా సోదరా అని కూడా ఆలోచించవు. కేవలం ఆ సమయంలో నీకు కనిపించే మనిషి లేదా జంతువు నీ కంటికి కేవలం ఆహారంగా మాత్రమే కనిపిస్తుంది. ఇక ముసలావిడ చెప్పిన ఆ మాటలు విన్న వెంటనే ఆ యువరాజు ఎంతగానో బాధపడ్డాడు. ఇక వెంటనే యువరాజుకు, పెద్దావిడ, నేను ఈ బావిలో నీటిని తాగి చాలా పెద్ద తప్పు చేశాను. ఈ శాపం కారణంగా ఇప్పుడు నేను ప్రతిరోజు ఎంతోమంది మనుషులను చంపి ఆహారంగా తింటానో తెలియదు. ఇక ఆ సమయంలో నా సొంత వాళ్ళని కూడా నేను చంపే తినే అవకాశం ఉంది. కాబట్టి రాకుమారుడు ఎంతో దీనంగా ఆ పెద్దావిడను ప్రార్థిస్తూ ఈ విధంగా అన్నాడు.
ఓ తల్లి, ఈ శాపాన్ని వదిలించుకునే మార్గం లేదా అని ఆమెను ఎంతో దీనంగా అడుగుతాడు. ఒకవేళ ఈ శాపానికి కనుక ఎటువంటి మార్గము లేకపోతే ఇంకా నేను ఖచ్చితంగా ఆత్మహత్య చేసుకుంటానని కూడా చెబుతాడు. నేను చనిపోతే మరొకరిని చంపి తినే అవకాశం కూడా ఉండదు కదా అంటాడు. ఇక వెంటనే ఆ ముసలావిడ, బాబు, ఈ శాపం నుండి విముక్తి పొందే ఆ మార్గమైతే ఉంది. ఇక వెంటనే రాకుమారుడు, పెద్దావిడ, దయచేసి నాకు ఆ మార్గాన్ని చెప్పండి. ఆ శాపం నుండి విముక్తి పొందడానికి నేను ఆ యముడితోనైనా సరే పోరాడడానికి సిద్ధంగా ఉన్నాను. ముందుగా నాకు ఆ మార్గం ఏమిటో దయచేసి చెప్పండి అని ప్రార్థిస్తాడు. ఇక ఆ ముసలావిడ ఏమని చెబుతుంది అంటే, బాబు, ఇక్కడికి కొన్ని మైళ్ళ దూరంలో ఒక ఎత్తైన పర్వతం ఉంది. ఆ పర్వతం మీద పచ్చని చెట్లతో నిండిన ఒక అడవి కూడా ఉంది. అయితే ఆ పర్వతం మీదే కల్పకాయి అనే మూలికకు సంబంధించిన చెట్టు ఉంటుంది. ఇక నువ్వు కనుక మూలికలతో తయారు చేసిన రసాన్ని తాగితే ఈ భయంకరమైన శాపం నుండి విముక్తి పొందవచ్చు అని చెబుతుంది. అయితే అప్పటి వరకు ఒక విషయాన్ని మాత్రం నువ్వు గుర్తుపెట్టుకో. నువ్వు ఆ మూలికా రసాన్ని తాగే వరకు రాత్రి సమయంలో ఏదైనా నిర్మానుష్య ప్రదేశానికి వెళ్ళి దాక్కో. పొరపాటున నువ్వు కనుక మనుషులు ఉండే ప్రదేశంలో ఉంటే ఎంతమంది అమాయక మనుషులు నీకు ఆహారంగా మారుతారో ఆ దేవుడికి తెలియాలి. ఇక యువరాజు, సరే తల్లి, నేను ఈ విషయంలో జాగ్రత్తగా ఉంటాను అని చెబుతాడు. ఇక వెంటనే యువరాజు ఆ కాయకల్పం యొక్క ఔషధం గురించి తెలుసుకోవడానికి వెళ్ళిపోతాడు. ఇక కైలాసం నుండి పార్వతీదేవి, మహాశివుడు కూడా భూమి మీద జరుగుతున్న ఈ దృశ్యం మొత్తాన్ని చూస్తూ ఉంటారు. ఇక వెంటనే పార్వతీమాత మహాశివుడితో మాట్లాడుతూ, ప్రభు, ఇప్పుడు జరిగిందంతా చూస్తూ ఉంటే నాకు చాలా అయోమయంగా ఉంది. మీరు నేను అడిగిన ప్రశ్నకు ఇప్పుడు చూపించిన ఈ కథతో మీరు ఏ విధంగా సమాధానం చెప్పాలనుకుంటున్నారో కూడా నాకు అర్థం కావడం లేదు అని అంటుంది. ఇక వెంటనే మహాశివుడు, దేవి పార్వతి, కాసేపు ఓపిక పట్టి చూడు అని అంటాడు. ఎందుకంటే మీ ప్రశ్నలకు సమాధానాలు ఇప్పుడు చెబుతున్నా ఈ కథ ద్వారా మీకు లభిస్తాయి కాబట్టి ఈ కథని నువ్వు జాగ్రత్తగా విను అని చెబుతాడు. ఇక భూమి మీద ఉన్న యువరాజు చాలా చాలా ఆందోళన చెంది ఆ ముసలావిడి చెప్పిన పర్వతం వైపే వెళుతూ ఉంటాడు. ఎందుకంటే ఆ మూలిక ఉన్న పర్వతం అక్కడి నుంచి చాలా మైళ్ళ దూరంలో ఉంటుంది. అయితే మరి కాసేపట్లో చీకటి కూడా పడుతుంది. అందుకే యువరాజు కూడా ఇక ముందుకు వెళ్ళే మార్గాన్ని నేను పొద్దున్నే సూర్యుడు ఉదయించిన తర్వాత ప్రయాణిస్తే మంచిది అని అనుకుంటాడు. అందుకే ముందుగా ఒక నిర్మానుష్య ప్రదేశానికి వెళ్ళి ఆ రాత్రి బస చేయాలి అనుకుంటాడు. ఎందుకంటే రాత్రి సమయంలో నేను గనక నరమాంస భక్షకుడిగా మారితే ఎంతమంది అమాయకుల ప్రాణాలు పోతాయో అని భయపడతాడు. ఇటువంటి పరిస్థితుల్లో ఆ యువరాజు అప్పటికే యువరాణిని కలవాలనే తన కోరికను ఎప్పుడో వదిలేస్తాడు. ఎందుకంటే ఇటువంటి పరిస్థితుల్లో అతను కనుక యువరాణిని కలిస్తే ఆమెకు కూడా ఎంతో ప్రమాదకరమని అతను అనుకుంటాడు. ఇక యువరాజు దగ్గరలో ఉన్న పల్లెలో మరియు నగరంలోని ప్రజలను కాపాడాలని అనుకుని మనుషులు ఎవరూ చేరుకోలేని ఒక నిర్మానుష్యమైన ప్రాంతానికి వెళ్తాడు. ఇక దగ్గరలో ఉన్న ఒక పర్వతం యొక్క గుహలో తనను తాను బంధించుకుంటాడు. ఇక మరి కాసేపటికి చీకటి బాగా పడుతుంది. ఆ తరువాత యువరాజు ఒక నరమాంస భక్షకుడిగా మారుతూ ఉంటాడు. అయితే యువరాజు దాక్కుని ఉన్న గుహలో ఒక క్రూరమైన తోడేలు కూడా నివసిస్తూ ఉంటుంది. ఆ తోడేలు అప్పటికే ప్రతిరోజు మనుషులను తింటూ ఉండేది. అందుకే ఆ తోడేలు గురించి చుట్టుపక్కల గ్రామాల్లోని ఎంతోమంది ప్రజలు కూడా భయపడుతూ ఉండేవారు. ఇక ఆ గ్రామాల్లోని ప్రజలు ఎంతో భయపడుతూ ఉండేవారు. ఇక అటువంటి సమయంలో అక్కడ ఏం జరిగింది? అయ్యో, రాజు ఆ గుహలోకి వెళ్ళి దాక్కున్నప్పుడు ఆ గుహలోపలే ఆ భయంకరమైన తోడేలు కూడా దాక్కుని కూర్చుంది. ఇక తోడేలు కూడా రాకుమారుణ్ణి చూడగానే తన ఇంటికి నడుచుకుంటూ వస్తున్న భోజనాన్ని చూసి ఎంతగానో సంతోషిస్తుంది. ఇక వెంటనే ఆ తోడేలు పెద్ద పెద్దగా అరుస్తూ యువరాజు మీద దాడి చేస్తుంది. ఇక వెంటనే ఆ తోడేలు యువరాజుని గాయపరిచి అతన్ని తినబోతూ ఉండగా యువరాజుపై కూడా శాపం యొక్క ప్రభావం అనేది ప్రారంభం అవుతుంది. ఇక అతను ఒక్క క్షణంలోనే మనిషి నుంచి నరమాంస భక్షకుడిగా మారిపోతాడు. అంటే తోడేలు కంటే క్రూరమైన ఒక బీస్ట్ లాగా మారిపోతాడు. ఇక యువరాజును చూసి భయపడి ఆ తోడేలు తనను తాను దాచుకోవడానికి ఒక స్థలం వెతకడం ప్రారంభిస్తుంది. అయితే ఆ తోడేలును చూడగానే నరమాంస భక్షకుడు అయిన యువరాజు కూడా ఎంతో భయపడతాడు. కానీ కొద్దిసేపటికే ధైర్యాన్ని తెచ్చుకొని ఆ తోడేలును చంపి తినేస్తాడు. అయితే యువరాజు నరమాంసభక్ష రూపంలో ఆ రాత్రి మొత్తం ఆ గుహలోనే గడిపేస్తాడు. ఇక పొద్దున గడిచేసరికి అతను మళ్ళీ యువరాజు రూపంలోకి వచ్చేస్తాడు. ఇక వెంటనే రాకుమారుడు గుహను విడిచిపెట్టి తర్వాత తన గమ్యాన్ని చేరుకోవడానికి తన ప్రయాణాన్ని మళ్ళీ ప్రారంభిస్తాడు. ఇక యువరాజు అలా ముందుకు వెళుతూ ఒక గ్రామానికి చేరుకుంటాడు. అయితే ఆ సమయంలో ఆ క్రూరమైన తోడేలు నివసించే దిశ నుంచి యువరాజు రావడాన్ని చూసిన కొంతమంది గ్రామస్తులు ఎంతగానో ఆశ్చర్యపోతారు. ఎందుకంటే తోడేలు నివసిస్తున్న గుహ నుండి ఒక వ్యక్తి సజీవంగా రావడం చూసి ప్రజలందరూ కూడా షాక్ అవుతారు. వెంటనే అందరూ కూడా యువరాజు దగ్గరకు వచ్చి అడగడం మొదలు పెడతారు. ఓ బాటసారి, నువ్వు ఎవరివి? ఎక్కడ నుంచి వస్తున్నావు? మనుషులను చంపి తినే క్రూరమైన తోడేలు ఆ అడవిలోనే గుహలోనే ఉండేది కదా, మరి ఆ తోడేలు నుండి నీ ప్రాణాలు నువ్వు ఎలా కాపాడుకోగలిగావు? ఈ విధంగా అందరూ ప్రశ్నిస్తూ ఉంటే ఇక వెంటనే యువరాజు వారందరితో మాట్లాడుతూ, ప్రజలారా, నేను దేనికి కూడా భయపడను. మీరు ఆ తోడేలు గురించి మాట్లాడుతున్నారు. ఆ తోడేలు చనిపోయి ఆ గుహ దగ్గర పడిపోయి ఉంది. ఎందుకంటే ఆ తోడేలును నేనే చంపేశాను. ఇక రాకుమారుడి మాటలు విన్న గ్రామస్తులు అందరూ కూడా ఎంతగానో ఆశ్చర్యపోయారు. ఇక వెంటనే వారందరూ కూడా అతను చెప్పిన మాటలు ధృవీకరించుకోవడానికి గుహ దగ్గరకు వెళ్ళి చూశారు. ఇక వారు చూసేటప్పటికీ నిజంగానే ఆ తోడేలు చనిపోయి ఉంది. ఇక అది చూసి ప్రజల మనసులో తోడేలు గురించిన భయం అనేది పూర్తిగా తొలగిపోయింది. ఇక ఈ విషయం గురించి ఆ ఊరి రాజుకి కూడా తెలియడంతో ఒక సామాన్యుడు ఆ తోడేలును ఎలా చంపాడని రాజ్యమంతటా కూడా వార్త వ్యాపించింది. ఇక వెంటనే మహారాజు కూడా యువరాజును కలవడానికి తన రాజభవనానికి పిలుస్తాడు. ఇక ఆ తర్వాత అక్కడ మహారాజు యువరాజుతో ఏమని చెప్తాడు అంటే, ఓ ధైర్యవంతుడైన యువకుడా, నువ్వు మా అడవిలోని తోడేలుని చంపి నిస్సహాయ స్థితిలో ఉన్న మా ప్రజలకు ఎంతో మేలు చేశావు. నిజంగా నీ ధైర్య సాహసాలకు నేను అభిమానిగా మారాను. అంతేకాకుండా నువ్వు చేసిన ఈ పనికి నేను ఎంతో ఆనందిస్తున్నాను. కాబట్టి నువ్వు చూపించిన సాహసానికి నీకు ఖచ్చితంగా నేను ఒక బహుమతిని ఇవ్వాలి అనుకుంటున్నాను. అందుకే నా దగ్గర ఉన్న ఈ తివాచీని నువ్వు తీసుకో. ఇది మామూలు తివాచీ కాదు, ఇది ఎగిరే మాయా తివాచీ. దీని మీద కూర్చొని ఏ ప్రదేశానికి వెళ్ళాలి అని కోరుకున్నా ఆ ప్రదేశానికి నువ్వు నిర్ణీత కాలంలో నువ్వు తీసుకుని వెళ్తుంది. ఇక మహారాజు కూడా ఆ తివాచీని తీసుకుని ఎంతగానో సంతోషిస్తాడు. ఇక వెంటనే అతను ఏమని ఆలోచిస్తాడు అంటే, ఈ బహుమతి నిజంగా ఎంతో బాగుంది, ఎందుకంటే నేను ఇప్పుడు ఈ మాయా తివాచీ మీద ఆ పర్వతం మీదకు చాలా సులభంగా చేరుకోవచ్చు. ఇక ఆ తరువాత యువరాజు అదే విధంగా చేస్తాడు. ఈ మాయా తివాచి ఆ పర్వతం పైన కాయాకల్ప అని పిలువబడే మూలికను కూడా చూస్తాడు. ఎందుకంటే ఆ మూలికలు పదే పదే వాటి రూపాన్ని మార్చుకుంటూ ఉంటాయి. ఎందుకంటే అప్పటికే ఆ ముసలావిడ రాకుమారుడికి ముందుగానే చెబుతుంది, ఏ మూలిక అయితే దాని రంగును పదే పదే మార్చుకుంటూ ఉంటుందో ఆ మూలికే కాయకల్ప, ఆ మూలిక రసాన్ని తాగు అని చెబుతుంది. ఇక రాకుమారుడు సమయాన్ని వృధా చేయకుండా కాయకల్ప రసాన్ని తయారు చేసుకుని తాగుతాడు. ఎందుకంటే మరి కాసేపట్లో సాయంత్రం సమయం కాబోతుంది. ఇక మూలికా రసం తాగిన వెంటనే యువరాజు ఆరోగ్యం కూడా బాగవుతుంది. ఇక వెంటనే యువరాజు ఏం చేస్తాడు అంటే, ఆ ఎగిరే మాయా తివాచీ మీద కూర్చుని యువరాజు రాజభవనానికి వెళ్ళాలి అని అనుకుంటాడు. ఇక వెంటనే ఆ మాయా తివాచీని యువరాజుని యువరాణి అంతఃపురానికి తీసుకుని వెళ్తుంది. ఇక యువరాజుని చూసి యువరాణి ఎంతగానో సంతోషిస్తుంది. ఇక యువరాజు తన రాజ్యంలోని రాజభవనానికి కూడా ఒక సందేశాన్ని పంపుతాడు. వెంటనే తన తండ్రి గారిని పెళ్లి ఊరేగింపు తీసుకుని తన అత్తామామల నగరానికి చేరుకోమని సందేశాన్ని పంపిస్తాడు. ఇక అందుకే యువరాజు నగరం నుండి కూడా వివాహ ఊరేగింపు వస్తూ ఉంటుంది. ఆ మరుసటి రోజే యువరాజు ఎంతో వైభవంగా అట్టహాసంగా యువరాణిని పెళ్లి చేసుకుంటాడు. అలాగే యువరాణిని తీసుకుని తన రాజభవనానికి కూడా తిరిగి వస్తాడు. ఆ తర్వాత తన భార్యతో కలిసి ఎంతో సంతోషంగా జీవించడం ప్రారంభిస్తాడు.
కొన్ని రోజుల తరువాత రాకుమారుడికి ఒక కొడుకు పుడతాడు. ఇక కొడుకు పుట్టిన ఆనందంలో నగరం అంతా కూడా ఘనంగా సంబరాలు చేసుకుంటూ ఉంటారు. రాజకుటుంబం, నగరంలోని ప్రజలు కథలు చూస్తున్న పార్వతీదేవి మహాశివుణ్ణి ఈ విధంగా అడుగుతుంది. మహాదేవ, మీరు చూపిస్తున్న ఈ నాటకంలోని అర్థం నాకు ఇప్పటికీ కూడా అర్థం కావడం లేదు. నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పాలి అంటే మీరు ఒక రాకుమారుడికి సంబంధించిన కథ మొత్తం నాకు చెప్పారు. కానీ నేను మిమ్మల్ని అడిగిన ప్రశ్నకు సమాధానం మాత్రం నాకు ఇంకా దొరకలేదు. ఇంకా వెంటనే మహాశివుడు ఈ విధంగా అన్నాడు. దేవి పార్వతి, మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం నీకు మరి కాసేపట్లోనే దొరుకుతుంది. కొద్దిసేపు వేచి చూడండి అని అంటాడు. ఇక తర్వాత ఒకరోజు ఏం జరుగుతుంది అంటే ఆ యువరాజు దేశంపై శత్రుదేశం దాడి చేస్తుంది. ఇక యువరాజు కూడా తన శత్రువులతో పోరాడడానికి వెళ్తాడు. అతని దగ్గర ఉన్న మాయా చిత్తివాచితో సహాయంతో శత్రు సైన్యంతో పోరాడుతూ వారందరినీ కూడా ఓడిస్తాడు. కానీ దురదృష్టవశాత్తు బాణం వేయడం వల్ల ఆ సమయంలో రాకుమారుడు చనిపోతాడు. ఇక తరువాత యువరాజు దేహాన్ని అంత్యక్రియలు చేయడాన్ని అతని శ్మశానానికి తీసుకుని వెళ్తూ ఉండగా అతని భార్య అక్కడే నిలబడి పెద్ద పెద్దగా ఏడుస్తూ కేకలు వేస్తూ ఎంతో బాధపడుతుంది. ఇక యువరాజు కుటుంబంలోని సభ్యులందరూ కూడా యువరాజు సాహసానికి, దేశభక్తిని పొగుడుతూ అతన్ని మోయడానికి అందరూ కూడా భుజం ఇస్తూ శ్మశానానికి తీసుకుని వెళ్తారు. ఇక ఆ సమయంలో శివుడు పార్వతీదేవికి ఈ విధంగా చెప్పాడు. పార్వతీదేవి, ఇదే మీరు అడిగిన ఆ ఒక్క విషయం ఏ స్త్రీ తన భర్తకు ఇవ్వలేదు. అది ఎందుకంటే దీన్ని ఒక భర్త తన భార్యకు ఇవ్వగలడు. మన సనాతన ధర్మంలో ఉన్న సాంప్రదాయం కూడా ఇదే. అంటే ఒక భర్త మరణం తర్వాత ఒక స్త్రీ అతనికి కాటికి ముయ్యడానికి భుజం కూడా ఇవ్వలేకపోతుంది. చివరకు అతను శ్మశానానికి కూడా తీసుకుని వెళ్ళలేకపోతుంది. కానీ ఒక భర్త మాత్రం తన భార్యను మోసుకుంటూ ఆమెకు భుజాన్ని ఇస్తూ శ్మశానానికి తీసుకుని వెళ్ళగలరు. భర్త కంటే ముందుగా భార్య ఏ పని చేయాలి అనుకుంటుంది? దీనికి సమాధానం ఏమిటి అంటే ఒక వివాహిత స్త్రీ తప్పకుండా ఏం కోరుకుంటుంది అంటే తన భర్త కంటే ముందుగా తను చనిపోవాలని కోరుకుంటుంది. అంటే ఇలా చేయడం వలన తన భర్త తనను మోసుకుని వెళ్ళి అంత్యక్రియలను కూడా వీడ్కోలు ఇవ్వగలడు. ఎందుకంటే భర్త లేని జీవితం ఒక భార్యకు సజీవంగా ఉన్నట్లు అనిపించదు. అందుకే భర్త లేకుండా ఒక భార్యకు జీవితం లేదు అని అంటారు. పతి లేని స్త్రీకి గతి లేదు అని మన పురాణాలు కూడా చెబుతున్నాయి. ముఖ్యంగా భర్త లేకపోతే ఒక మహిళ జీవితం చాలా కష్టతరంగా గడుస్తుంది. అందుకే ఏ భార్య తన భర్త కంటే ముందుగా చనిపోతుందో అటువంటి మహిళలు ఎంతో అదృష్టవంతులు. ఆ స్త్రీ తన భర్త చేత అంతిమ సంస్కరణలు నిర్వహించే గౌరవం కూడా పొందుతుంది. ఈ విధంగా పార్వతీదేవి అడిగిన ప్రశ్నలకు ఆ శివుడు ఆమెకు సమాధానాలు ఇస్తాడు. మహాశివుడు చెప్పిన ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో హరహర మహాదేవ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. Thanks for the watching.